రానున్నటువంటి భవిష్యత్తు కాలంలో ఈ కార్యము జరగాలి, ఈ అప్పులు తీర్చబడాలి, ఈ సమస్యలు తీర్చబడాలి, లేదా ఒక పెళ్లి కావాలని, బిడ్డలు కావాలని, ఈ రోగం నుంచి పోవాలని ఏదో కోరిక నీలో ఉంది, ఏదో ఆశ నీలో ఉంది. నీ హృదయంలో నీ పరిచర్య డెవలప్ అవ్వాలని, లేదా నాతోటి సేవకులు ఎవరైనా ఇంకో సంఘం కట్టాలని, లేదా ఇంకా అనేక మందిని తర్ఫీదు ఇవ్వాలని, లేదా నీ జీవితంలో ఈ అప్పులు తీర్చబడితే చాలు నా జీవితం ధన్యమవుతుంది అనుకున్న పరిస్థితులు ఉన్నాయేమో, లేదా నీ బిడ్డలో మంచిగా నా కొడుకు నా కూతురు వారి చదువుల్లో మంచి స్థితిలో ఉండాలని, లేదా ఒక మంచి ఉద్యోగం కావాలని, ఒక మంచి వ్యాపారం బ్రతుకు తెరువు కావాలని ఏ ఆశ అయితే నీలో కలిగి ఉన్నావో, ఏ కోరిక అయితే నీలో కలిగి ఉన్నావో, ఈరోజు దేవుడు ఆ హృదయ కోరికను తీర్చడానికి దేవుడు నీ పక్షాన ఉన్నాడు. ఆనాడు మన పితరుల కోరికను తీర్చిన దేవుడే ఈరోజు మన హృదయ యొక్క కోరికలను తీర్చునుగాక. ఆమేన్.